Kovur bypass R T C bus stand వద్ద ముళ్ల పొదల్లో వదిలిపెట్టబడిన ఆ పసికందును ఓ లారీ డ్రైవర్ గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. వెంటనే స్పందించిన పోలీసులు బిడ్డను స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పరిస్థితి నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. సమాజంలో రోజు రోజుకు మానవత్వం మంట కలిసిపోతోంది. నవమాసాలు మోసి బిడ్డను కంటికి రెప్పలా కాపాడాల్సిన కన్న తల్లి కసాయిగా మారి అభంశుభం తెలియని ఓ ఆడ పసికందును ముళ్ల పొదల్లో పడేసిన హృదయ విదారక సంఘటన కోవూరు మండలంలో వెలుగు చూసింది. కోవూరు బైపాస్ ఆర్టీసీ బస్టాండ్ వద్ద ముళ్ల పొదల్లో ఓ పసికందు ఏడుపు వినపడటంతో గమనించిన ఓ లారీ డ్రైవర్ మానవతా దృక్పథంతో పోలీసులకు సమాచారం అందించాడు. వెంటనే స్పందించిన కోవూరు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పసికందును ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందజేశారు. పరిశీలించిన వైద్యులు పసికందు ఆరోగ్యం నిలకడగా ఉందని తెలిపారు. అయితే పసికందును ఎవరిక్కడ పడేశారో పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఫీడింగ్ ఇచ్చేసి వ్యాక్సిన్ ఇచ్చేసి సరిపోతుంది. స్టేబుల్గా ఉందమ్మా, ఇబ్బంది ఏం లేదు.
తల్లికైనా ఎట్ట మనసు బాగుంది పాప.
నువ్వు సైడ్ ఉండాలి కొంత.
అదే.
అంతే, సెకండ్ డేనే.
Second madam, third.
ముందుగానే
మెడకాయ.
రెడీ.